Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి అభ్యసనం యొక్క లక్షణాలు, అభ్యసనంను ప్రభావితం చేసేటువంటి కారకాలు అనే అంశాలపైన లైవ్ టెస్ట్ కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా సెవెన్ పిఎంకు టాపిక్ వైజ్గా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి అభ్యసన ప్రక్రియ జరిగేటువంటి మూడు దశల యొక్క సరి అయిన క్రమం ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ ప్రక్రియ, ప్రవేశము, ఉత్పన్నము. ఆప్షన్ టూ ప్రవేశము, ఉత్పన్నము, ప్రక్రియ. ఆప్షన్ త్రీ ప్రవేశము, ప్రక్రియ, ఉత్పన్నము. ఆప్షన్ ఫోర్ ఉత్పన్నము, ప్రక్రియ, ప్రవేశము. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీడియోను చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించడం ద్వారా ఇలాంటి క్వాలిటీ టెస్ట్లు మరిన్ని పొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రవేశము, ప్రక్రియ, ఉత్పన్నము. ఇక్కడ అభ్యసన ప్రక్రియ అనేది మూడు దశలుగా జరుగుతుంది. అందులో మొదటిది ప్రవేశము అంటే ఇన్పుట్, దాని తర్వాత ప్రక్రియ ప్రాసెస్ అనేది జరుగుతుంది, దాని తర్వాత మనకు ఉత్పన్నము అంటే అవుట్పుట్ అనేది రావడం జరుగుతుంది. వీటి గురించి క్లియర్గా నెక్స్ట్ క్వశ్చన్స్లో తెలుసుకుందాం. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి చూసినవి, విన్నవి, తాకినవి, రుచి చూసినవి, వాసన పీల్చినటువంటి అనుభవాలు నాడుల ద్వారా మెదడుకు చేరును అనేటువంటి ఉదాహరణ దీనికి సంబంధించినది. ఆప్షన్ వన్ ప్రవేశము, ఆప్షన్ టూ ప్రక్రియ, ఆప్షన్ త్రీ ఉత్పన్నము, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ ప్రవేశము, ఇన్పుట్ అండి. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రవేశము అంటే ఏంటి అంటే అభ్యసన ప్రక్రియలో వ్యక్తి తన జ్ఞానేంద్రియాల ద్వారా పరిసరాలలో ఉన్నటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి అంశాలను, ఉద్దీపనలను సంవేదనల రూపంలో గ్రహించడాన్ని ఏమంటారు అంటే ప్రవేశము, ఇన్పుట్ అంటారు. అంటే ఇక్కడ చూసుకుంటే చూసిన వాటిని, విన్న వాటిని, తాకిన వాటిని, రుచి చూసిన వాటిని, వాసన పీల్చినటువంటి ఈ రకమైనటువంటి అనుభవాల ద్వారా అనుభవాలను ఏం చేస్తారు, నాడుల ద్వారా మెదడుకు చేరే విధంగా మన జ్ఞానేంద్రియాలు అనేటివి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది దేనికి ఉదాహరణ? ప్రవేశానికి ఉదాహరణ. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఆలోచించడం, వివేచన, విశ్లేషించడం, స్మృతి, ప్రత్యక్షం మొదలగునవి దేనికి సంబంధించినటువంటి అంశాలు? ఆప్షన్ వన్ ప్రవేశము, ఆప్షన్ టూ ప్రక్రియ, ఆప్షన్ త్రీ ఉత్పన్నము, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ప్రక్రియ, ప్రాసెస్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇంతకుముందు జ్ఞానేంద్రియాల ద్వారా మనకు గ్రహించినటువంటి సమాచారం అనేది మెదడుకు చేరింది అనుకుంటే, ఇప్పుడు జ్ఞానేంద్రియాలు గ్రహించినటువంటి సమాచారాలను ఏం చేస్తుంది మెదడు అనేది విశ్లేషణ చేసి వాటిపై అనుభూతుల్ని కలిగిస్తుంది మనకు ఈ ప్రక్రియ, ఈ ప్రాసెస్లో భాగంగా. అంటే ఆలోచించడం, వివేచించడం, విశ్లేషించడం, తర్వాత స్మృతి, ప్రత్యక్షం మొదలగునవి. అంటే మెదడు మానసిక శక్తులను ఉపయోగించి సమాచారాన్ని ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. అంటే ఇంతకుముందు జ్ఞానేంద్రియాల ద్వారా సమాచారం అనేది మెదడుకు చేరిన తర్వాత దాన్ని విశ్లేషిస్తుంది. అంటే అక్కడ ప్రాసెస్ అనేది జరిగిన తర్వాత అనుభూతులు అనేటివి మనకు బయటికి రావడం జరుగుతుంది. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి రాయటం, మాట్లాడటం, ఆటలాడటం మొదలగునవి ఈ దశకు చెందినవి. ఆప్షన్ వన్ ప్రవేశము, ఆప్షన్ టూ ప్రక్రియ, ఆప్షన్ త్రీ ఉత్పన్నము, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఉత్పన్నం అండి. ఇక్కడ చూసుకుంటే మనకు ప్రవేశంలో కనుక చూసుకుంటే మనకు మెదడుకు సమాచారం అనేది జ్ఞానేంద్రియాల ద్వారా అందించబడ్డది. తర్వాత ప్రక్రియలో కనుక చూసుకుంటే ఆ సమాచారాన్ని విశ్లేషించడం జరిగింది, ఒక అనుభూతుల రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ ఉత్పన్నం లాస్ట్లో కనుక చూసుకుంటే మనకు అవుట్పుట్లో మనకు ఏమొస్తుంది అంటే వ్యక్తిలో ఏర్పడినటువంటి అనుభూతులు ప్రతిస్పందన రూపంలో బయటికి వ్యక్తం చేయడం, ఇది శాశ్వత ప్రవర్తనగా రూపుదిద్దుకోవడం అనేది ఈ ఉత్పన్నంలో జరుగుతుంది. అంటే ఇక్కడ చూసుకుంటే ఇంతకుముందు ఏర్పడినటువంటి అంశాల ద్వారా రాయడం కానీ, మాట్లాడడం కానీ, ఆటలాడడం కానీ ఇవన్నీ కూడా బయటికి అనేటివి రావడం జరుగుతుంది, గమనించాలి ఉత్పన్నంలో.
తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి అభ్యసన లక్షణాల్లో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ అభ్యసన వేగం అందరిలో ఒకే రకంగా ఉండదు. ఆప్షన్ టూ అభ్యసనానికి సంచిత స్వభావం ఉంటుంది. ఆప్షన్ త్రీ అభ్యసనం జీవిత పర్యంతం జరిగేటువంటి ప్రక్రియ. ఆప్షన్ ఫోర్ ఇది ఒక ప్రక్రియ మరియు ఫలితం. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి. ఇక్కడ ఇది ఒక ప్రక్రియ, అభ్యసనం అనేది ఒక ప్రక్రియ, ఫలితం కాదు. ఇది నిరంతరం జరిగేటువంటి ఒక ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ అభ్యసన వేగం అనేది అందరిలో ఒకే రకంగా ఉండదు. కొందరిలో ఎక్కువగా ఉంటుంది, కొందరిలో తక్కువగా ఉంటుంది. లింగ భేదం అనేది కూడా ఇందులో ఉంటుంది, గమనించాలి. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి అభ్యసనంపై ప్రభావం చూపే కారకాల్లో లేనిది ఏది? ఆప్షన్ వన్ వ్యక్తిగత కారకాలు, ఆప్షన్ టూ పాఠశాల కారకాలు, ఆప్షన్ త్రీ కుటుంబ కారకాలు, ఆప్షన్ ఫోర్ సామాజిక కారకాలు. ఇక్కడ అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి option one one comma two మాత్రమే, ఆప్షన్ టూ వన్ మాత్రమే, ఆప్షన్ త్రీ ఫోర్ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్ మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదండి. ఎందుకంటే ఈ అభ్యసనంపై ప్రభావం చూపేటువంటి ఇవన్నీ కూడా కారకాలే అవుతాయండి. అభ్యసనంపై ప్రభావం చూపించగలిగినటువంటి కారకాలు ఏదీ లేదు కాబట్టి దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్ అభ్యసనంపై వయస్సు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ టూ వయస్సు పెరిగే కొలది అభ్యసన సామర్థ్యం తగ్గిపోతుంది. స్టేట్మెంట్ త్రీ పెరిగే కొలది అభ్యసన సామర్థ్యం అనేది పెరుగుతుంది. అంటే వయస్సు పెరిగే కొద్దీ అభ్యసన సామర్థ్యం అనేది పెరుగుతుంది. Option one one comma two మాత్రమే, option two two comma three మాత్రమే, option four one comma three మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే option one one comma two మాత్రమే సరైనవి, మూడవది సరి అయినది కాదు. ఎందుకంటే అభ్యసనంపై వయస్సు ప్రభావం అనేది ఖచ్చితంగా చాలా ఎక్కువగా ఉంటుంది. వయస్సు పెరిగే కొలది అభ్యసన సామర్థ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే డిఎస్సి కోసం ఇప్పుడు చదువుతున్న వాళ్ళందరిలో కనుక ఫ్రెషర్స్ని కనుక చూసుకుంటే ఈ మధ్యలో ఇంటర్తో పాటు డిఎడ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు, బీఎడ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు అభ్యసన సామర్థ్యం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది బీఎడ్ వాళ్ళతో పోలిస్తే డిఎడ్ వాళ్ళకు.
అంటే ఇక్కడ ఎవరిని తక్కువ చేయడం కాదు నా ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ చూసుకుంటే అభ్యసనం అనేటువంటి అంశాన్ని బేస్ చేసుకుని అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న వయసు ఉన్న వారికి నేర్చుకునేటువంటి సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం వయస్సు పెరిగిన కొద్దీ మనకు అభ్యసనం అనేది మందగిస్తూ ఉంటుంది, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ఎవరు చేసిన పరిశోధనలో అభ్యసనంలో స్త్రీ పురుషుల సామర్థ్యాలలో తేడాలు నిరూపించబడ్డాయి? Option one Terman, option two Taylor, option three one and two, option four Crow and Crow. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఎవరు చేసిన పరిశోధనలో అభ్యసనంలో స్త్రీ పురుషుల సామర్థ్యాలలో తేడాలు అనేటివి నిరూపించబడింది? ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం option three one and two అండి. అంటే డెర్మన్ మరియు టైలర్ చేసినటువంటి పరిశోధనలో స్త్రీ పురుషుల సామర్థ్యాల్లో తేడాలున్నట్టు నిరూపించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే భాష, రాత పని, కళల యందు బాలికల్లో కనుక చూసుకుంటే అధిక సామర్థ్యం ఉన్నట్లు, గణితము, చరిత్ర, సైన్సులందు బాలులలో అధిక సామర్థ్యం ఉన్నట్లు వీరు గుర్తించడం జరిగింది. కాబట్టి లింగ భేదాన్ని అనుసరించి వారి యొక్క అభిరుచులు, వైఖరులు, శక్తి సామర్థ్యాలను బట్టి వివిధ రకాలైనటువంటి అభ్యసన కృత్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతెందుకండి, ఇప్పుడు ఇంటర్మీడియట్ కానీ ఈ రకమైనటువంటి ర్యాంకుల్లో కనుక చూసుకుంటే ఎప్పుడూ అమ్మాయిలే ముందుంటారు, గమనించాలి. కాబట్టి డిఎస్సికి వచ్చినప్పటికి కూడా ర్యాంకుల్లో కనుక చూసుకుంటే వాళ్ళే ముందుంటారు, గమనించాలి. కాబట్టి అబ్బాయిలంతా జాగ్రత్తగా చదివి ఈసారైనా మనం ముందుండే విధంగా చూడండి. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, అభ్యసనాన్ని నిర్ణయించేటువంటి అతి ముఖ్యమైనటువంటి కారకం. జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. ఆప్షన్ వన్ ప్రేరణ, ఆప్షన్ టూ సంసిద్ధత, ఆప్షన్ త్రీ పరిపక్వత, ఆప్షన్ ఫోర్ వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ ప్రేరణ. ఇక్కడ కొంతమంది పైవన్నీ అని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అభ్యసనాన్ని నిర్ణయించేటువంటి అతి ముఖ్యమైనటువంటి కారణము అన్నాము. ఇక్కడ అభ్యసించాలి అంటే ఏదైనా ఒక అంశాన్ని అభ్యసించాలి అంటే మనకు ఒక మానసికమైనటువంటి సంసిద్ధత అనేది అవసరం. మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. దానికి ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ప్రేరణ. ప్రేరణ ఉంటే ఏదైనా ఒక అంశాన్ని మనం నేర్చుకోగలుగుతాము, గమనించాలి. కాబట్టి అభ్యసనానికి ప్రేరణ అనేది ఒక రాచబాట అంటారు, గమనించాలి.
తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి లింగంలో తప్ప మిగతా అన్ని విధాలుగా సమానంగా ఉన్నటువంటి బాలురు బాలికల సమూహంలో బాలికలలో అభ్యసనం అనేది అధికంగా ఉంది. ఇక్కడ అభ్యసన కారకం ఏమిటి? ఆప్షన్ వన్ వ్యక్తిగత, ఆప్షన్ టూ పరిసర కారకం, ఆప్షన్ త్రీ భౌతిక కారకం, ఆప్షన్ ఫోర్ అభిరుచి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానము చేసి ఆప్షన్ వన్ వ్యక్తిగత కారణాలండి. ఇక్కడ చూసుకుంటే వ్యక్తిగత కారణాల్లో కారకాలు కనుక మనం చూసుకుంటే మానసికమైనటువంటి కారకాలు ఉంటాయి, తర్వాత శారీరక పరమైనటువంటి కారకాలు ఉంటాయి. ఇక్కడ లింగము అన్నారండి. లింగం అనేది ఏంటి? శారీరక పరమైనటువంటి కారకం. అవి ఎందులోకి వస్తాయి? వ్యక్తిగతమైనటువంటి కారకాల్లోకి వస్తాయి, గమనించాలి. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ఒకటి అభ్యసనాన్ని పెంపొందిస్తుంది. ఆప్షన్ వన్ ఆర్జన కోసం అభ్యసనం, ఆప్షన్ టూ బహుమతుల కోసం అభ్యసనం, ఆప్షన్ త్రీ పరీక్షల కోసం అభ్యసనం, ఆప్షన్ ఫోర్ నేర్చుకోవడం కోసం అభ్యసనం. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ నేర్చుకోవడం కోసం అభ్యసనం. ఇక్కడ ఆర్జన కోసం, సంపాదించడం కోసం కాదు, బహుమతుల కోసం కాదు, కేవలం పరీక్షల కోసమే కాదండి అభ్యసనం అనేది. మనం జీవితంలో మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు ఎదురైనటువంటి అనుభవాల ద్వారా మనం నేర్చుకోగలిగినటువంటి అంశాలే అభ్యసనం. తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగేటువంటి ప్రతి ప్రవర్తనా మార్పే అభ్యసనము అని నిర్వచించినది ఎవరు? Option one Bernhard, option two Gates, option three Murphy, option four Crow and Crow. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ మార్ఫీ అండి. పరిసర అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగేటువంటి ప్రతి ప్రవర్తన మార్పే అభ్యసనం అన్నది ఎవరు అంటే మార్ఫీ, గమనించాలి. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికాని జత. ఇక్కడ ఆప్షన్ వన్ పరిమాణాత్మక మార్పు పెరుగుదల, ఆప్షన్ టూ గుణాత్మక మార్పులు అభ్యసనం, ఆప్షన్ త్రీ ప్రవర్తనా మార్పులు వికాసం. ఇక్కడ అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి option one one comma two మాత్రమే, option two two comma three మాత్రమే, option three one comma three మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అండి. టూ కామా త్రీ అనేది సరి అయినది. ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే గుణాత్మకమైనటువంటి మార్పుల్ని మనం ఏమంటాము అంటే వికాసము అంటాము. ఆలోచన, వివేచన ఈ రకమైనటువంటి అంశాలు. తర్వాత ప్రవర్తన మార్పులు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మన మనకు ఎదురయ్యేటువంటి అనుభవాల ద్వారా మనకు ప్రవర్తనలో వచ్చినటువంటి శాశ్వతమైనటువంటి మార్పుల్ని మనం ఏమంటాము అంటే అభ్యసనము అంటాం. పరిమాణాత్మక మార్పు అనేది పెరుగుదల. ఇవన్నీ మనకు తెలిసినటువంటి అంశాలు కాబట్టి టూ కామా త్రీ అనేది సరి అయినటువంటి జత కాదు. తర్వాత పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసి అభ్యసనానికి ఇది మంచి నిర్వచనం. ఇక్కడ ఆప్షన్ వన్ శారీరక అభివృద్ధి ద్వారా ప్రవర్తనలో కలిగేటువంటి శాశ్వత మార్పు, ఆప్షన్ టూ శిక్షణ ద్వారా ప్రవర్తనలో కలిగేటువంటి మార్పు, ఆప్షన్ త్రీ ప్రవర్తనలో ఏదైనా ఒక మార్పు, ఆప్షన్ ఫోర్ అనుభవం ద్వారా ప్రవర్తనలో కలిగేటువంటి దాదాపు శాశ్వత మార్పు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అనుభవం ద్వారా ప్రవర్తనలో కలిగేటువంటి దాదాపు శాశ్వతమైనటువంటి మార్పుని ఏమంటాము అంటే అభ్యసనము అంటాము. ఇక రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి క్వశ్చన్గా మనం చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ ప్రవర్తనలో ఏదైనా ఒక మార్పుని మనం అభ్యసనము అనము. అనుభవం ద్వారా ప్రవర్తనలో కలిగేటువంటి దాదాపు శాశ్వతమైనటువంటి మార్పుని మనం ఏమంటాము అంటే అభ్యసనము అంటాము. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అభ్యసనానికి సంబంధించినటువంటి సరైన వివరణను గుర్తించండి. ఇక్కడ ఆప్షన్ వన్ పరిపక్వత ఫలితంగా వ్యక్తిలో వచ్చేటువంటి మార్పులను శాశ్వత అభ్యసనంగా పరిగణించడం, ఆప్షన్ టూ అభ్యసనం ప్రత్యక్ష మరియు పరోక్ష అనుభవాల ఫలితం, ఆప్షన్ త్రీ మాదక ద్రవ్యాల వలన ఒక ప్రవర్తనలో గమనించడం అనేటువంటి మార్పులను. ఇక్కడ మాదక ద్రవ్యాల వలన ఒక ప్రవర్తనలో గమనించేటువంటి మార్పులను అభ్యసనంగా పరిగణిస్తారు. తర్వాత ఆప్షన్ ఫోర్ సంసర్గం అనుభవాల ఫలితంగా కలిగేటువంటి అభ్యసనం ఎల్లప్పుడూ ధనాత్మక స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. రెండు వేల పన్నెండులో కనుక చూసుకుంటే ఈ క్వశ్చన్ అనేది రెండు సార్లు పేపర్ వన్లో పేపర్ టూలో కూడా వచ్చింది. కాబట్టి మనకు అభ్యసనం పైన ఇచ్చేటువంటి అంశాలు చాలా కీలకంగా ఉంటాయి. కాబట్టి అన్ని రకాలుగా మనం క్లియర్గా నేర్చుకుంటేనే ఆన్సర్ అనేది చేయగలుగుతాం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ, అభ్యసనం అనేది ప్రత్యక్ష మరియు పరోక్ష అనుభవాల ఫలితంగానే మనం చెప్పుకోవచ్చు, గమనించాలి. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ఒకటి అభ్యసనంకు ప్రభావవంతమైనటువంటి ప్రేరణ. ఆప్షన్ వన్ బహుమతులకై అభ్యసనం, ఆప్షన్ టూ శిక్షను తప్పించుకొనుటకు అభ్యసనం, ఆప్షన్ త్రీ ర్యాంకు కొరకు అభ్యసనం, ఆప్షన్ ఫోర్ ఆత్మ సంతృప్తి కొరకు అభ్యసనం. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ ముందుకొచ్చేటువంటి ఒక ఇరవై ముప్పై నిమిషాల వీడియో కోసం ఖచ్చితంగా నేను ఒక ఫైవ్ అవర్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది, గమనించాలి. కాబట్టి నా కష్టాన్ని గుర్తించి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మీ నుంచి ఎలాంటి మనీ నేను ఆశించడం లేదు, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి option four is right answer అండి. ఇక్కడ బహుమతులకే కాదు, శిక్షను తప్పించుకోవడానికి కోసం కాదు, ర్యాంకు కోసం కాదు. అభ్యసనం అంటే మన యొక్క ఆత్మ అనేది సంతృప్తి చెందేదే మన యొక్క అభ్యసనంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పదిహేడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అత్యంత ప్రభావవంతమైనది ఏది? ఆప్షన్ వన్ ట్యూషన్ మాస్టర్ ద్వారా అభ్యసనం, ఆప్షన్ టూ అభ్యసనం కొరకు అభ్యసించడం, ఆప్షన్ త్రీ పాఠశాల ఉపాధ్యాయుని ద్వారా అభ్యసనం, ఆప్షన్ ఫోర్ పాఠ్య పుస్తకాల ద్వారా అభ్యసనం. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయలేదండి, అందరూ లైక్ చేయాలి. ఇక్కడ లైవ్ని చూస్తున్న వాళ్ళు మరియు లైక్స్ అనేటివి బ్యాలెన్సింగ్గా ఉండాలి. అందరూ లైక్ చేశారా ఫ్రెండ్స్? చేయాలి, ఇంకా చేయాలి, లైక్ చేయాలండి. ఓకే, ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అభ్యసనం కొరకు అభ్యసించడం అండి. ఇక్కడ ట్యూషన్ మాస్టర్ చెప్పింది కానీ, పాఠశాలలో ఉపాధ్యాయుని ద్వారా జరిగినది కానీ, తర్వాత పాఠ్యపుస్తకాల జరిగిన ద్వారా జరిగినటువంటి అభ్యసనం కంటే మనం నేర్చుకోవాలనేటువంటి తపనతో మనకు ఎదురయ్యేటువంటి అనుభవాల ద్వారా నేర్చుకున్నటువంటి అంశమే అభ్యసనం, గమనించాలి. అంటే అభ్యసనం కొరకు అభ్యసించడం. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో అభ్యసనం యొక్క లక్షణం కానిది. ఆప్షన్ వన్ అభ్యసనం సార్వత్రికమైనది, ఆప్షన్ టూ అభ్యసనానికి సంచిత స్వభావం ఉంటుంది, ఆప్షన్ త్రీ పెరుగుదలలాగా అభ్యసనం కూడా ఒక దశ తర్వాత ఆగిపోతుంది, ఆప్షన్ ఫోర్ అభ్యసనం శారీరక పెరుగుదల మానసిక పెరుగుదలపై ఆధారపడి ఉంటుంది. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండాలి. ఫాస్ట్గా చేయాలండి ఆన్సర్ అనేది. మీకు లైవ్ టెస్ట్ అనేటివి చాలా రోజుల నుంచి రాస్తున్నారు కాబట్టి మీకు టైం మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా తెలియజేయాలి.
మీకు టైం సేవ్ చేసుకోవడం అనేది తెలిస్తేనే ఈ రకంగా మనకు సోషల్లో సోషల్లో కానీ ఈవీఎస్లో కానీ ఈ రకమైనటువంటి అంశాల్లో మనం సేవ్ చేసుకొని, తెలుగులో కానీ సేవ్ చేసుకొని మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ఈ రకంగా ఎక్కువ టైం తీసుకునేటువంటి అంశాల్లో వినియోగించుకోవాల్సి ఉంటుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ అండి. పెరుగుదలలాగా అభ్యసనం కూడా ఒక దశ తర్వాత ఆగిపోతుంది అనేది సరి అయినది కాదు. ఎందుకంటే పెరుగుదల అనేది ఒక దశ తర్వాత ఆగిపోతుంది, కానీ మనకు అభ్యసనం అనేది జీవిత పర్యంతం, జీవితాంతం కొరిగే కొనసాగేటువంటి ప్రక్రియ. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి అభ్యసనంలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి అంశం. ఆప్షన్ వన్ మార్గదర్శకత్వం, ఆప్షన్ టూ లక్ష్యాలు, ఆప్షన్ త్రీ బోధన, ఆప్షన్ ఫోర్ అనుభవం. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి అభ్యసనంలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి అంశం ఏంటి అంటే అనుభవం గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెకానిక్ మనకి ఇక్కడ చూసుకుంటే అతనికి మార్గదర్శకత్వం ఉన్న, ఒక లక్ష్యం ఉన్నా, అతనికి సరిగ్గా ఎవరైనా చెప్పినప్పటికీ కూడా అతనికి అనుభవం ద్వారా నేర్చుకున్నగలిగిందే అతను తన ముందు ఉన్నటువంటి సవాళ్లను ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అనుభవం అనేది ముఖ్యమైనది. తర్వాత ఇరవయో క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ఒక అంశం అభ్యసనం చక్కగా సమర్థవంతంగా సాగేందుకు తోడ్పడదు. ఆప్షన్ వన్ అభ్యసనం చేసేటువంటి వ్యక్తి, ఆప్షన్ టూ అభ్యసనమైన అభ్యసన విషయం, ఆప్షన్ త్రీ అభ్యసన సన్నివేశం, ఆప్షన్ ఫోర్ అభ్యసన వైకల్యం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అభ్యసన వైకల్యం అండి. ఇక్కడ ఇవన్నీ బాగున్నా కూడా అభ్యసన వైకల్యం అనేది ఉందనుకోండి, ఖచ్చితంగా మనకు అభ్యసనం అనేది సమర్థవంతంగా చక్కగా సాగదు, అడ్డంకులు అనేటివి ఏర్పడతాయి. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు ఇందులో ఇవాళ కొన్ని ఇవ్వడం జరిగింది, రేపు కూడా కొన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండవ అంశం వచ్చేసి యత్నదోష అభ్యసన సిద్ధాంతం పైన రేపు సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది, గమనించాలి. దాని తర్వాత మనకు ఈరోజు ప్రశ్నని కనుక చూసుకుంటే ఈరోజు ప్రశ్నకు చాలామంది ఆన్సర్ చేయట్లేదండి. మరి వాళ్ళకి తెలుసో లేదంటే అందరూ చేస్తున్నారు కదా అని నేనెందుకు చేయడం లేదో అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా మీరు నేను అడిగినటువంటి క్వశ్చన్కు అట్ the point of టైంలో మీకు ఏం చేయాలి అంటే ఆన్సర్ అనేది వస్తే కనుక ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అనేది చక్కగా కొనగా కొనసాగిస్తున్నట్లు గమనించాలి. ఇక్కడ ఈరోజు ప్రశ్నను కనుక చూసుకుంటే సీరియల్ ఆర్డర్లో ఇరవై ఒకటోది అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశము. ఆప్షన్ వన్ వ్యాకులత, ఆప్షన్ టూ మనసు, ఆప్షన్ త్రీ అవధానము, ఆప్షన్ ఫోర్ ఉద్వేగము. ఇక్కడ ఇక్కడ ఆప్షన్ వన్ టూ కాకుండా ఖచ్చితంగా ఇరవై ఒకటి అని పెట్టేసి మీ యొక్క సమాధానాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అదేవిధంగా క్రొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేయండి. చూస్తున్న వాళ్ళంతా కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. Okay friends, bye, take care, జై Hind, good night, take care.